Hello guys, welcome back to our channel Indhureddy official. ఈరోజు అయితే మనం తెలంగాణ స్టైల్లో మక్క గారెలు ఎలా చేస్తారు అనేది చూపించబోతున్నాను. సో వీడియో స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. నేనైతే వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే నేను రెడీ చేసి పెట్టుకున్నాను ఆల్రెడీ. సో 6-7 మక్క కంకిలు అయితే నేను మొత్తం ఒలిచి పెట్టుకున్నాను. అందులో ఉల్లిగడ్డ అండ్ ఎండుమిర్చి, పచ్చిమిర్చి, వెల్లుల్లి అండ్ అల్లం అయితే వేసేసి అందులో వేసేసి అయితే మిక్సీ పట్టేశాను అన్నీ కలిపేసి. సో కొంచెం జీలకర్ర నేను ఆ క్లిప్ తీసాను కానీ అదైతే మిస్ అయిపోయిందనమాట. సో సాల్ట్ అయితే అందరూ అందులోనే వేస్తారు, అలా వేయకూడదు అనమాట. అలా వేస్తే ఏమవుతుందంటే మిక్సీ పట్టేటప్పుడు సాల్ట్ ఉంటే పిండి అనేది లూజ్ అయిపోతుంది. సో తర్వాత వేసుకుంటే సెట్ అవుతుందన్నమాట. సో కొంచెం క్రిస్పీనెస్ కోసం అయితే బియ్యం పిండి కలుపుకోండి. లేదు పిండి లూజ్ అయింది అని అన్నా కానీ కలుపుకోవచ్చు. నాకు మాత్రం కరెక్ట్గా ఉంది కాబట్టి కొంచెం క్రిస్పీనెస్ కోసం యాడ్ చేశాను అనమాట. పిండి లూజ్ అయితే ఏమవుతుందంటే బియ్యం పిండి యాడ్ చేస్తే గట్టిగా అవుతుంది అండ్ క్రిస్పీగా వస్తాయి. సో ఇంకా ఇలా అయితే మిక్స్ చేస్తూ ఉండాలి. మంచిగా పిండి కలిస్తే అప్పు అయితే పొంగుతుందన్నమాట. సో ఇంకా నేనైతే పిండి కలుపుతూ ఉన్నాను. ఇంకా పిండి మిక్స్ చేస్తూ మనం ఎలా అంటే చెయ్యికి ముద్ద వస్తుందా లేదా, ఇట్లా మనం చేసుకుంటే వీలుంటుందా లేదా అనేసి అయితే చూసుకోవాలన్నమాట. సో దాని తర్వాత అయితే బాండి పెట్టుకొని దాంట్లో ఆయిల్ పోసేసి అయితే హీట్ పెట్టుకోవాలి. అయితే నేనేం చేశానంటే హీట్ అవుతుంది కదా అనుకున్నాను, స్టవ్ ఆఫ్ అయిపోయిందనమాట. సో కొంచెమే హీట్ అయింది. అప్పేస్తే ఏంటంటే ఎక్కువ హీట్ ఉండాలి, అతుక్కోకుండా ఉంటుందన్నమాట. సో ఇంకా కింద అయితే మనం అది హీట్ చేయడానికి పెట్టేసి ఇంకా కింద ఒక కవర్ తీసుకొని చపాతీ చేసే అది ఉంటుంది కదా, దానిపైన కవర్ తీసుకొని ఆయిల్ అయితే పెట్టేసి ఆయిల్తో మనం కొంచెం ఆ ముద్ద తీసుకొని అయితే మనం చిన్నగా మినపగారెలు చేస్తాం కదా, సో అలానే మనం ప్రెస్ చేస్తూ ఉండాలి. కొందరు హోల్స్ చేసుకుంటారు, కొందరు చేసుకోరు. సో నేనైతే చేయలేదు. హోల్స్ ఎందుకు చేస్తానంటే ఆయిల్ అనేది హోల్లో నుంచి పైకి వచ్చి మంచిగా కాలుతుంది అనేసి అయితే చేస్తారు. సో హోల్స్ చేస్తే ఏమవుతుందంటే వేసేటప్పుడు అలా విరిగిపోతుంది ఆ హోల్ దగ్గర, ఎందుకులే అనేసి అయితే నేను చేయలేదన్నమాట. సో ఇంక ఇక్కడైతే అప్ప అయితే ఒత్తేస్తున్నాను అనమాట, చిన్నగా చేసేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ అప్ప ఒత్తేసుకునే లోపు అక్కడ హీట్ అవుతుంది కదా బాండి, నేను హీట్ అయిందిలే అనుకున్నాను. సో అదైతే కొంచెం హీట్ అయ్యి ఆఫ్ అయిందనమాట. అందులో వేసాను. వేసేసరికి సో అప్ప అయితే అతుక్కుందనమాట. కొంచెం ఎక్కువ ప్రీ హీట్ అంటే ఎక్కువ హీట్ ఉంటే అయితే ఏమవుతుందంటే అప్ప అనేది పైకి తేలుతుంది కాలేసి. సో ఇంకా నాకు ఇక్కడ అతుక్కుపోయింది. మీరైతే ఎక్కువ హీట్లో పెట్టుకోండి. మనం అప్ప వేసేటప్పుడు హై ఫ్లేమ్లో ఉండాలి. మనం వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి అయితే కాల్చుకోవాలన్నమాట. ఇలా అతుక్కొని ఆగమాగం అయిపోయిందనమాట ఆయిల్ అయితే. సో ఇంకా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకుంటే ఏమవుతుందంటే ఇలా ఇలా కాలుతుందనమాట అప్ప. సో చూసారు కదా ఎంత బాగా కాలిందో.
చాలా బాగుంటాయండి టేస్ట్ అయితే. నాకైతే చాలా ఇష్టం మక్క గారెలు అంటే. నేను ఎప్పుడైనా అసలు మక్కలు దొరికితే వదిలిపెట్టాను అనమాట. సో మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మనకి అప్ప అనేది ఎంత పొంగితే అంత బాగుంటుందన్నమాట. కింది లేయర్ కిందికే, పై లేయర్ పైకే కాలితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో చూసారు కదా, అప్ప అనేది చాలా పొంగాయి. నాలాగా చేయండి, మీకు కూడా ఇదే స్టైల్లో వస్తాయన్నమాట. సో అప్ప అనేది చాలా మంచిగా పొంగుతుంది. పొంగితే ఏమవుతుందంటే కింది లేయర్ కిందికే, పై లేయర్ పైకే క్రిస్పీగా కాలుతుందన్నమాట. సో చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో మా సైడ్ అయితే తెలంగాణ స్టైల్లో మక్క గారెలు అయితే ఇలా చేస్తాము. మీ సైడ్ ఎలా చేస్తారు అనేది అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.